నమస్తే మీ అందరికీ. ముందుగా కార్తీక మాసం నాలుగో సోమవారం శుభాకాంక్షలు. ఈ ముగ్గులు ఈ పూజలు ఎప్పుడు ఉండేవే కాబట్టి వాటి గురించి చెప్పడం లేదు. పోయిన కార్తీక సోమవారం రోజు వ్రతం చేసుకున్నప్పుడు కలశం కింద బియ్యం అవన్నీ ఉన్నాయి కాబట్టి ఆ బియ్యంతో ఈరోజు పొంగల్ చేద్దాం అనుకుంటున్నా. కాబట్టి అన్నీ రెడీ చేసి చేసుకున్నాను. పొంగల్కి పాలు పెట్టేశాను. మా పాపకి ఈ మంత్ ఎండింగ్కి క్లాసికల్ ప్రోగ్రామ్ ఒకటి ఉంది, దానికి డ్రెస్ తీసుకోవాలి. ఆ శారీస్ కోసం చూడడానికని వెళ్ళాలి. అందుకే అందరికీ భోజనాలు రెడీ చేసేస్తున్నాను, బాక్సులు అవన్నీ. ఇప్పటివరకు క్లాసికల్ డ్రెస్ లేదు, ఓన్లీ లంగా జాకెట్ల మీదే వేయించాము. కానీ వాళ్ళ సారు తీసుకురావాలని చెప్పారు కంపల్సరీగా, అందుకని తీసుకోవాలి. ఈరోజు టిఫిన్ ఇడ్లీ, వేరుశనగ పప్పు అవన్నీ వేయించుతున్నాను. ఉదయాన్నే ఫైవ్కే లేచి పారిజాతం పూలు అవన్నీ తీసుకొచ్చుకోవడానికి వెళ్ళాను. చాలా ఫ్రెష్గా ఉన్నాయి, అప్పుడే వస్తున్నారు జనం, బాగున్నాయి. ఈ ప్రసాదం చేసేటప్పుడు ఈ బెల్లం కనుక కర్రబెట్టి వేసుకుంటే పొంగల్ చాలా బాగుంటుంది. పొంగల్ కూడా అయిపోవచ్చింది. ఇంకా పూజ చేసేసుకుంటాను. బయట అదంతా దీపాలన్నీ వెలిగించేశాను. అయిపోయింది ప్రసాదం. ఇంకా పూజ చేసి ఉంచాను కాబట్టి ప్రసాదం సమర్పించేస్తాను. పారిజాతం పూలు ఒక్కొక్క పువ్వుతో చక్కగా నాకు తెలిసినవి ఏవో అష్టోత్తరాలు అవన్నీ, లింగాష్టకం అవన్నీ చదువుకున్నాను. నైవేద్యం సమర్పించేసి హారతి ఇచ్చేసాను. ఈరోజు ఈలోపు మా పిల్లల్ని లేపుతున్నాను. ఫైవ్ థర్టీ అట్లా అయింది. వాళ్ళు లేచి చదువుకుంటున్నారు. ఇంకా నా పనుల్లో నేను బిజీ. ఈరోజు క్యాబేజీ కర్రీ, ఒకరికి కర్రీ కావాలి, ఒకరికి ఫ్రై కావాలంట, అందుకని సగం సగం చేశాను. ఇడ్లీ ఇడ్లీ పిండి ఉప్పు అదంతా వేసి కలుపుకొని ఉంచాను. ఈ మధ్య మధ్యలో వాళ్ళని చూసుకుంటా చదువుతున్నారా నిద్రపోతున్నారా అని చెక్ చేసుకుంటా. ఉదయాన్నే లేచినప్పుడు ఈ పని అంతా, ఈ పూజ అంతా అయిపోయిన తర్వాత ఒక టీ కనుక తీసుకున్నానంటే చాలా యాక్టివ్గా ఉండి పని అంతా చేసుకుంటాను చక్కగా. కానీ ఈరోజు స్టవ్ ఖాళీగా లేదు, అవుతుందేమో ఒక టీ ఒకటి తీసుకుందామని చూస్తూ ఉన్నా. ఇడ్లీలోకి కొబ్బరి చట్నీ, కొంచెం వేరుశనగపప్పు, కొంచెం కొబ్బరి, బాగుంటుంది రెండు కాంబినేషను, రెండు కలిపి వేసుకుంటే. ఈలోపు మా వారు వాకింగ్కి వెళ్ళొచ్చారు. కానీ ఈరోజు చీరాల మా వారికి తెలిసిన వాళ్ళలో చీరాలకి వెళ్తున్నారంట బట్టలకి, పెళ్లి బట్టలకి. సో మాకు కూడా నాలుగు పిక్స్ పెట్టమని చెప్పాము. ఈ ఏం పట్టు అంటే అది ఇమిటేషన్ పట్టు, వాటిల్లో నాలుగు మంచి కలర్స్ చూసి పెట్టమన్నాము. ఓకే, నాకు చాలా పని అయితే తగ్గిపోయింది, బయటకు వెళ్ళాల్సిన పని.
ఇది చట్నీకి రెడీ చేస్తున్నాను. ఈ పిల్లలు ఈలోపు ఒకళ్ళు చేసి వచ్చారు స్నానం. స్నానాలు పాపవి అయిపోయినాయి, కానీ తనకి కొంచెం జుట్టు కొంచెమే ఉంది, అవి పిల్లకి వేసేయాలి. తను రెడీ అవుతుంది. తను రెడీ అయ్యేలోపు బాబు కూడా స్నానం కూడా చేసి వచ్చాడు. ఆ లోపు కొంచెం ఫాస్ట్గా ఉంటాడు తను. చట్నీ అదంతా వేసుకోవడానికి మిక్సీ తీస్తున్నా. ఈలోపు ఇడ్లీ అదంతా అయినట్టున్నాయి, ఒకసారి చెక్ చేసుకుందాం. అయిపోయినాయి. ఇంకా చట్నీ పోపు వేసుకుంటున్నా. కొంచెం పాపకు సంబంధించిన కాళ్ళకి గజ్జులు అవన్నీ ఉంటాయి కదా, క్లాసికల్ డాన్స్ అంటే కొంచెం అవన్నీ తీసుకురావాలి. అయిపోయింది, కర్రీ అయిపోయింది. ఇంకా బాబుకి ఫ్రై చేయాలి. ఈలోపు మా బాబు వచ్చాడు టిఫిన్ టిఫిన్ పెట్టమని. టైం అయితే ఒక్క నిమిషం కూడా ఆగరు, లేదంటే ఎంతసేపు అయినా వెయిట్, టైం అంతా వేస్ట్ చేస్తా కూర్చుంటారు. రెడీ అయ్యారంటే ఒక్క నిమిషం కూడా ఉండరు. చట్నీ అదంతా అయిపోయింది, పోపు పెట్టేశాను. ఈలోపు కర్రీ కూడా ఉడికేసింది, టమాటా క్యాబేజీ. ఇంకా ఇడ్లీ క్యాబేజీ ఫ్రై కోసమని స్టవ్ మీద క్యాబేజీ పోపు పెట్టేశాను. మా బాబు పొంగల్ కొంచెం బాగుందంట, అందుకని కొంచెం వేసుకున్నానని చెప్తున్నాడు. అయిపోయింది, తను టిఫిన్ చేయడం అయిపోయింది. హెల్ప్ చేయడానికి వచ్చాడు. వీళ్ళు వెళ్ళిన తర్వాత కూడా చాలా పని ఉంటుంది, అవన్నీ సర్దుకొని మొత్తం సెట్ చేసుకునేసరికి. కానీ ఏదో పని అంతా అయిపోయినట్టు అనిపిస్తూ ఉంటుంది. సాల్ట్ వేస్తున్నాడు. సాల్ట్ కొంచెం తక్కువే తింటాడు మా బాబు, అది కూడా వేయాలా అని అడుగుతున్నాడు. చూడు ఇసిరేసాడు దాంట్లో. అయిపోయింది. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు. ఈలోపు మా సార్ క్యారేజ్ అదంతా పెట్టేసి తను వెళ్ళిపోయారు. వెళ్ళే దారిలో, స్కూల్కి వెళ్ళే దారిలో పారిజాతం పూలు కాకుండా పున్నాయి పూలు అని కూడా ఉంటాయి కదా, కార్తీక మాసంలో పూస్తుంటాయి. ఆ చెట్టు చూపిస్తూ ఉండండి మీకు. అవి కూడా కోసాను పూలు కొంచెం. ఈలోపు మా పాప రెడీ అయ్యి వచ్చింది. తనకి ఆ చిన్న చిన్న జుట్టుకి పిలకలు వేసేసాను. తను కూడా ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అవ్వాలి. ఎయిట్ ట్వంటీ అయింది టైము. టిఫిన్ చాలా లేట్ తింటుంది, అందుకే ఎంత టైం అయింది. మీకు పున్నాయి పూలు అవి చూపిస్తా అని చెప్పాను. ఆ చెట్టు పారిజాతం పూలులాగే కింద పడిపోతాయి ఆ పూలు కూడా, పున్నాయి పూలు కూడా కోసుకోవడానికి లేదంటారు. కానీ అసలు ఆ చెట్టు అందదు మనకి, ఎంత కోసుకోవడానికి ట్రై చేసినా. కొన్ని కొమ్మల కిందకు వాలు ఉన్నాయి, చూపిస్తాను చూడండి మీకు. రెడీ చేస్తాను మా పాపని.
మంచి స్మెల్ వస్తాయి ఆ పూలు. ఇదివరకు చిన్నపిల్లలప్పుడు శివాలయంలో ఉంటాయి అవి చెట్లు, పెద్ద పెద్ద చెట్లు అవి. కార్తీక మాసంలోనే పూస్తాయి ఆ పూలు. మా పాపను అదంతా రెడీ చేయడం అయిపోయింది. ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ చేసేస్తుంది, టైం అయిపోయింది. మళ్ళీ ఈవినింగ్ డాన్స్ క్లాస్కి అటంటే కొంచెం ప్రోగ్రామ్ ఉంది కాబట్టి కొంచెం ఆయన కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ ఎక్కువ తీసుకుంటున్నారు టైము. పాపం వచ్చేసరికి సెవెన్ థర్టీ అట్లా అవుతుంది. రాంగల్లే భోజనం చేసి హోంవర్క్ చేసి ఈలోపు మా బాబు వెళ్ళిపోయాడు స్కూల్కి. రోజు ఆ తులసిమాత దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకొని వెళ్తారు ఇద్దరు. నేను తీసుకెళ్ళాలి ఇప్పుడు పాపని. వెళ్ళేటప్పుడు దారిలో ఉంది చూపిస్తా చూడండి. ఇదే పున్నాయి పూల చెట్టు, చాలా పెద్దగా ఉంటుంది. చెట్టు దగ్గరికి వెళ్ళగానే మంచి స్మెల్ బాగా వస్తుంది. పూలు కిందకు వాలు ఉన్నాయి, కొంచెం కోసుకుంటున్నా నేను. ఎవరైనా ఏమన్నా అంటారేమో భయం వేసింది. కానీ వర్షం పడినప్పుడు ఈ పూలు, పూల వర్షం అంటే ఏంటో అప్పుడే తెలుస్తుంది. వర్షం పడినప్పుడు ఆ పూలన్నీ చెట్టు మొత్తం పడిపోతాయి అసలు కింద. ఆ పిక్ కూడా తీసాను మొన్న వర్షం పడిన రోజుల్లో, నేను యాడ్ చేస్తాను చూడండి. కొంచెం కోసుకున్నాను అవి, మంచి స్మెల్. నాకు ఎందుకు ఈ చెట్టు చూడడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది. చాలా మంచి పెద్ద చెట్టు, పూలు చెట్టు నిండా ఉంటాయి చూడండి ఎన్ని పూలు ఉంటాయో. మొన్న వర్షం పడినప్పుడు పిక్ అండి ఇది, చూడండి ఎన్ని పూల వర్షంలాగా పడిపోయింది. ఇంటికి వచ్చేసి ఈ టీ ఇంతకు ముందే తాగేసాను పాపని వెళ్ళక ముందే, కానీ కొంచెం ఇప్పుడు యాడ్ చేస్తున్నాను అంతే. ప్లీజ్ నా వీడియోస్ కనుక మీకు నచ్చుతుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you. మీ అందరికీ మరోసారి కార్తీక మాసం నాలుగో సోమవారం శుభాకాంక్షలు.